Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. టీ టైంలో ఈ స్నాక్స్ చేసుకుంటే సూపర్ అంటే బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం నా వీడియో కానీ చేసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక పాత్రలోకి ఒక కప్ గోధుమ పిండి, సేమ్ అదే కప్తో మైదా పిండి అయితే తీసుకోవాలి. సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఇక్కడ నేను వామునైతే కొద్దిగా నలిపి వేసుకుంటున్నాను. తర్వాత వేడి చేసుకున్న టూ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసినాక పిండిని అయితే ఒక్కసారి ఈ విధంగా పై పైన మొత్తం ఆయిల్ మొత్తం పిండి కలిసేటట్టు కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనము చపాతీ పిండిలాగా కలిపి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. టెన్ మినిట్స్ అయ్యాక మొత్తం చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవచ్చు. నేను నాకైతే ఒక సిక్స్ సెవెన్ ఉండల్స్ అయితే అయినాయి. తర్వాత ఒక్కొక్క ఉండనైతే తీసుకొని ఫ్లోర్ పైన ఆయిల్ కానీ పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిండిని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి మొత్తం కొద్ది పలచగా అయితే పేమినాక ఇలా స్పోక్ ఏదైనా ఉంటే దాంతో ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా చేసుకొని ఇక్కడ నేను స్క్వేర్ కొన్ని రౌండ్ కొన్ని అయితే చేస్తున్నాను. సైడ్ అడ్జస్ట్ మొత్తం తీసేసి స్క్వేర్గా కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. తర్వాత రౌండ్ కూడా సేమ్ ఇలాగే ఒక కప్తోనైతే రౌండ్ అయితే తీసేసుకుంటున్నాను. తీసి ఎక్స్ట్రా ఏమున్నదో ఎక్స్ట్రా మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలా ఇవి కొన్ని అవి కొన్ని చేసి పక్కన పెట్టినాక స్టవ్ పైన స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడైనాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని వన్ సైడ్ అయ్యాక ఇంకో సైడ్ కూడా వేయించుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మొత్తం తీసేసుకుంటే సరిపోతుందండి. అలా మిగతా కూడా వేసి వేయించుకుంటే చాలు. అండ్ ఈ రెసిపీ ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి అది ఎలాగొచ్చిందో కూడా కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.